హలో ఆస్పిరెంట్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing well. So ఈ రోజు చిన్న వ్లాగే నేను ఒకటే స్లాట్ చేశాను. ఎందుకంటే సాటర్డే, సండే బేసిక్గా నేను ఆఫ్ తీసుకుంటాను. అంటే మొత్తం కాదు, జస్ట్ రివిజన్ కోసం పెడతాను. సో బట్ నిన్న నాది పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు. ఆర్మ్డ్ స్ట్రగుల్లో పార్ట్ వన్ అనేది కంప్లీట్ అవ్వలేదు. అందుకే ఈరోజు పూర్తిగా కంప్లీట్ చేసి అలాగే మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ సెగ్మెంట్ అయితే తీసుకొచ్చాను. డైలీ మీకోసం ఒక ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ అనేది ఫ్రేమ్ చేసి మీకు ఇవ్వాలని అనుకుంటున్నాను. దాని ద్వారా నాకు కూడా గుర్తుంటుంది అండ్ మీకు కూడా హెల్ప్ అవుతుందని అనిపించింది. సో ఫైవ్ క్వశ్చన్స్ అయితే మీకోసం ఎండ్లో పెట్టాను. ఎవరికైతే ఆన్సర్స్ తెలుసో వాళ్ళు కమెంట్ చేయండి. తెలంగాణ మూమెంట్ ఎంత depth ఉందంటే అసలు ఎన్ని క్వశ్చన్స్ అయినా ఫ్రేమ్ చేయొచ్చు, దాంట్లో ఎంత లోతుగా అయినా తవ్వచ్చు అని అర్థమవుతుంది. నేనే ఫైవ్ క్వశ్చన్స్ తీసాను, ఇంకా దాంట్లోకి వెళ్ళి ట్వంటీ థర్టీ క్వశ్చన్స్ ఈజీగా తీయొచ్చు. అది కూడా చిన్న one and half hour class మాత్రమే అది. దానికి నాకు త్రీ టు ఫోర్ అవర్స్ మొత్తం ప్రిపేర్ అవ్వడానికి పట్టింది. అండ్ క్వశ్చన్స్ ప్రిపేర్ చేయడానికి ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది అంతే. బట్ ఇంకా కూడా చాలా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయొచ్చు దాంట్లో. అంటే చూసారా ఎంత పెద్ద సబ్జెక్టు అది. ఈ సబ్జెక్ట్లో వన్ ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి స్టోరీ టైప్లో ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో నాకు కొన్ని కమెంట్స్ వస్తున్నాయి, లైక్ డైలీ టార్గెట్స్ పెట్టడానికి ట్రై చేయండి, మీతో పాటు నే మేము కూడా చదువుకుంటాం అని చెప్పేసి. సో నేను ఒక WhatsApp ఛానల్ అయితే క్రియేట్ చేశాను. దాంట్లో అసలు నేను నా స్కెడ్యూల్ అనేది లేకపోతే నా స్లాట్స్ ఏమైతే ఉంటాయో అవి అవి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. లేకపోతే క్వశ్చన్స్ అన్నా ఆర్ సమ్ ఇంట్రెస్టింగ్ ఏమైనా అనిపిస్తే నాకు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సో కింద మీకు WhatsApp ఛానల్ లింక్ అయితే ఉంది, అది చెక్ చేసుకోండి. సో ఇంకా లేట్ ఎందుకు మరి, నా క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేస్తాను. సో మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ సెగ్మెంట్ అయితే తీసుకొచ్చాను. ఇక్కడ నేను మీకోసం ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తున్నాను, వాటికి ఆన్సర్స్ కమెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఉదార అంటే ఏంటి? నెక్స్ట్, హుక్కి మాలికన్న ట్యాక్స్ ఎవరికి వేస్తారు? థర్డ్ క్వశ్చన్, పాలకుర్తి కాన్స్పిరసీ కేసులో ఎంతమందిని అరెస్ట్ చేశారు? అండ్ అరెస్ట్ చేసిన వాళ్ళు త్రీ మెయిన్ పీపుల్ ఉంటారు, వాళ్ళు ఎవరు? నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, చాకలి ఐలమ్మ ఎన్ని ఎకరాల పొలంని లీజుకు తీసుకుంది? అలాగే ఎవరికైనా ఎవరి దగ్గర నుంచి తీసుకుందో తెలిస్తే కూడా కమెంట్ చేయండి. Next fifth question, Palakurthi conspiracy కేసులో ప్రజలపై దాడి చేసిన రౌడీల నాయకుడు పేరేంటి? వీటికి ఆన్సర్స్ మీకు తెలిస్తే కనుక కమెంట్ చేయండి. That's it for the day guys. If you like this video, don't forget to like, share, subscribe. Bye bye.